అందరికీ జై భీమ్. ఈరోజు ఇక్కడికి రావడమే ఒక గొప్ప చైతన్యం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఒకటైతే, ఇక్కడికి రావడానికి మీరు ఎంతో శ్రమించి ఉంటారు, ఎంతో త్యాగం చేసి ఉంటారు. కుటుంబాన్ని, సమయాన్ని, ఇంకా చెప్పాలంటే ఆర్థికపరమైనటువంటి వాటిని కూడా త్యాగం చేస్తే కానీ ఇక్కడికి రావడానికి వీలు కాదు. అందుకు మీకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మూల కారణమైనటువంటి వారు ప్రముఖ కవి గుడిపల్లి నిరంజన్ గారికి నమస్కారం. అలాగే ఈరోజు మనకి మంచి పుస్తకాలు, ఆయన కేవలం ఒక తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రచనలే కాదు, ఇప్పుడు ఈరోజు ఆవిష్కరించినటువంటి విమానంలో కూడా బొజ్జా తారకం, ఆయన తూర్పుగోదావరి జిల్లా, సమైక్య భారతదేశం, సమైక్య ఆంధ్రలో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో ఒక కాట్రేనికోన మండలానికి చెందిన వ్యక్తి, కానీ ఆయన కృషిని కూడా ఇందులో పేర్కొన్నారు. అలాగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళితుల చరిత్రను, సాహిత్య చరిత్రను ఎంతో చైతన్యవంతంగా చేస్తున్నారు. ఆచార్య సుబ్బాచార్య గారికి స్వాగతం పలుకుతున్నాను, వారికి నమస్కారం తెలియజేస్తున్నాను. అలా అటువంటి సంగిశెట్టి శ్రీనివాస్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తన మాటతో పాటతో ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ఆలోచనాత్మకమైనటువంటి ఎన్నో వీడియోల ద్వారా లక్షలాది మందిని ప్రభావితం చేస్తున్నటువంటి వాడు మా బ్రదర్ ప్రొఫెసర్ చింతకింద కాసిం గారు. ఆయన మాట పాట తోటలా ఉంటుంది. కొన్నిసార్లు భౌతికమైనటువంటి దాడులు ఎదుర్కోవడానికి కూడా సిద్ధమవుతున్నాడేమో ఈయన అనిపిస్తూ ఉంటుంది ఆయన వీడియోలు చూస్తూ ఉంటే. కానీ ఆ వీడియోలు ఎంతో ప్రేమతో మన వాళ్ళంతా ఉంటారు. అలాంటి వారికి ఇప్పుడే మనకి భాగ్యరెడ్డి వర్మ అనే గ్రంథాన్ని ఆవిష్కరించినటువంటి ఆచార్య లింబాద్రి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వక్తలందరికీ, అంటే చర్చలో పాల్గొంటున్న అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆచార్య పులికొండ సుబ్బాచార్య గారికి, డాక్టర్ కొమ్ము రజిత గారికి, స్కై బాబా గారికి, సామిడి జగన్ రెడ్డి గారికి, అలాగే ప్రముఖ కవి, ప్రస్తుతం తెలుగులో చాలామందిని పరిచయం చేస్తున్నటువంటి, ఇవాళ కూడా ఆంధ్రజ్యోతిలో మనకి జంగం చిన్నారావు గారి మీద ఒక చాలా చైతన్యవంతమైనటువంటి ఒక వ్యాసం రాసిన వారు.
ఆయన డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు వారికి, అలాగే డప్పోళ్ళ రమేష్. నిజానికి డప్పోళ్ళ రమేష్ చేస్తున్నటువంటి కృషి సామాన్యమైంది కాదు. ప్రసంగాలను కూడా ఆయన ఎంతో కష్టపడి, అంటే ఉదాహరణకి మాదిగ ఉద్యమాన్ని, ఆ సాహిత్యాన్ని రికార్డ్ చేయడంలో చాలామందిని రచయితల్ని, వాళ్ళ కవుల్ని, వాళ్ళపై రచనలు చేయడాన్ని ఎంతో కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మన డప్పోళ్ళ రమేష్. అటువంటి వ్యక్తి, అటువంటి వారికి, అలాగే భౌతిక దాడులకు కూడా సిద్ధపడి అయినప్పటికీ కూడా తన భావజాలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ కాని వ్యక్తి మన స్కైబాబా గారికి, అలాగే దళితుల మీద ఒక గొప్ప చరిత్ర రాసినటువంటి వారు డాక్టర్ కొమ్మి మన రజిత్ గారు, దాని గురించి కూడా ఈ మానవలో ఒక వ్యాసం ఉంది వారికి, అలాగే డాక్టర్ ఎంఏ మాలిక్ గారికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తున్నటువంటి గాదే వెంకటేష్ గారికి, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను. మిగతా వాళ్ళందరికీ కూడా, ఇంకా చాలామంది పేర్లు తెలియకపోవచ్చు నాకు, కానీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను. మనం ఇక్కడ సభ ప్రారంభం, కీలకోపన్యాసం అనేది ఒక నిర్మాణంగా పెట్టుకోవడం కోసమే తప్ప మీ అందరూ కూడా నాకంటే చాలా పెద్దవాళ్ళు, ఎంతో కృషి చేసినటువంటి వాళ్ళు. ఇది నాకు ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తాను, అంతేగాని ఇది గర్వంగా భావించట్లేదు. అందుకని పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. బహుశా నేను బహుజన సాహిత్య దృక్పథం అని ఒక పుస్తకం రాశాను. ఇదంతా మన తెలుగు సాహిత్యాన్ని పునర్మూల్యాంకన దృక్పథంతో మనం ఎట్లా అధ్యయనం చేయాలి అనే పద్ధతిలో రాసినటువంటి పుస్తకం ఇది. ఇది ఇప్పుడు రాసింది కాదు, ఇది 2012లో పబ్లిష్ చేశాను. అంతకుముందు రాసినటువంటి వ్యాసాలన్నీ కూడా కలిసి ఇందులో. కాబట్టి ఇది పునర్మూల్యాంకన దృష్టితోటే రాసినటువంటి ఒక పుస్తకం. దీంతోపాటు ప్రత్యేకించి మనకి పునర్మూల్యాంకనం అనే పేరుతో ఒక పుస్తకమే రాశాను. ఆ పుస్తక ప్రతులన్నీ అయిపోయినాయి. పునర్మూల్యాంకనం అనే పేరుతో కూడా ఒక పుస్తకం రాశాను. నేను మొత్తం ఇలాగా సాహిత్యాన్ని, చరిత్రని పునర్మూల్యాంకన దృష్టితో ఎలా చూడాలి అని అధ్యయనం చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఇలాగా నాకు ఇందులో మాట్లాడే అవకాశం రావడం అంటే నేను చాలా సంతోషపడుతున్నాను. లక్షలాది మంది ప్రజలున్న దానికంటే కూడా లక్షలాది మంది ప్రజల్ని చైతన్యవంతం చేసే మీలాంటి ఈ సభలో పాల్గొనడం, మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. అసలు దళితుల చరిత్ర, సంస్కృతి, సాహిత్యాన్ని పునర్మూల్యాంకనం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? మనకు చరిత్ర లేదా? ఒకవేళ ఆ చరిత్ర మనం ఏమైనా విస్మరించుకున్నాం, విస్మరింపబడిందా మనకి అనే ప్రశ్నతో ఈ పునర్మూల్యాంకనం అనేది ఒక ప్రశ్న మనలో ప్రారంభమవుతుంది. సాధారణంగా చరిత్ర రెండు రకాలుగా ఉంటుంది అని మనకు తెలుసు. ఒకటి పాలకులు రాసే చరిత్ర, రెండోది ప్రజలు రాసే చరిత్ర. ఈ రెండింటిలో కూడా దళితుల లేదా పీడితుల బాధలు గాథలు చరిత్రలో ఎంతవరకు నమోదయ్యాయి అంటే చాలా వరకు నమోదు కాలేదు అని మనకు అర్థమవుతుంది. ఒకవేళ అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ గురించి ప్రస్తావించాల్సి వచ్చినప్పటికీ కూడా అది ఏ రకంగా ప్రస్తావనకు గురైంది లేదా ఏ రకంగా నమోదు చేశారు అనేది చాలా ముఖ్యం. కాబట్టి వక్రీకరణకు గురి కాబడినటువంటి ఆ చరిత్రని మనం పునర్మూల్యాంకనం చేసుకోకపోతే గనక అది దళితుల ఆత్మ గౌరవ చైతన్యానికి కాకుండా ఆ పేరు చెప్పుకోవడానికే చాలా బాధగా, భయంగా, అవమానంగా భావించే అవకాశం ఉంది. అంచేత దళితుల ఆత్మగౌరవ చైతన్యాన్ని, ఆత్మగౌరవ ప్రకటన కోసం దళిత చరిత్రను పునర్మూల్యాంకనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇటువంటి పరిస్థితుల్లో మన దళితుల చరిత్రని నిర్మించుకోవడం, తర్వాత చలామణిలో ఉన్నటువంటి చరిత్రని పునర్మూల్యాంకనం చేయడం నిజానికి చాలా కష్టమైన పని. ఎందుకు అంటే దీనికి మనం కొన్ని అనుసరించవలసినటువంటి పద్ధతులు ఉన్నాయి. నేను 5 నిమిషాల్లో మాట్లాడి ముగిస్తాను, ఎందుకంటే మిగతా వాళ్ళకి సమయం ఇవ్వాలి కాబట్టి. ఇంకా నేను ఎంతో ఎదురు చూస్తున్నాను doctor Kasim, professor Kasim and Koyi Koteswararao గారు, మన సంగిశెట్టి శ్రీనివాసరావు గారు, ఇటువంటి వాళ్ళు అంతా ఎవరు చూసినా అద్భుతమైనటువంటి మాట్లాడేవాళ్ళు వాళ్ళ కోసం. కాబట్టి మనం సాహిత్యాన్ని కానీ, సాహిత్య చరిత్రను కానీ, దళిత చరిత్రను కానీ, సంస్కృతిని కానీ పునర్మూల్యాంకనం చేసుకునేటప్పుడు కొన్ని అనుసరించవలసినటువంటి పద్ధతులు ఏంటి అనేదాన్ని నేను అకాడమిక్ దృష్టితో మాట్లాడుతున్నాను. సాధారణంగా పాలకులు రాసిన చరిత్రను మనం ఎలా అనుమానించాలి? సాధారణంగా పాలకులు తమపై ఎటువంటి మచ్చ రాకుండా తీర్పులను ఇవ్వడమో లేదా తీర్పులు వచ్చేలా చేయడమో చేస్తుంటారనేది మనకు తెలుసు. దీనికి కారణం ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళంతా కూడా ఆ పాలక వర్గానికి విధేయులుగా ఉంటారు. కారంచేడు, చుండూరు తదితర ప్రాంతాల్లో జరిగినటువంటి సామూహిక హత్యాకాండలు దీనికి ఉదాహరణ. దీనికి తీర్పులు వచ్చేసరికి సాక్ష్యాలన్నీ కూడా కనుమరుగైపోతాయి, వాళ్ళ తప్పులేమీ లేవు అని నిరూపింపబడతాయి. ఇవి చరిత్రకారులకి ఆ హైకోర్టు కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు ఇవే ఆధారమయ్యి అది చరిత్ర అంతా కూడా మరుగున పడిపోయే అవకాశం ఉంది. కేవలం లభిస్తున్నటువంటి ఆధారాలు మాత్రమే కాకుండా మనం మరికొన్ని ఆధారాలను సేకరించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే తిరగ చీర్పే వాళ్ళకి చరిత్రకి ఒక సోర్స్గా మిగిలిపోయే అవకాశం ఉంది. ఇంకా అటువంటప్పుడు అవే మన ఆధారంగా తీసుకుని చరిత్ర అంటే తారీఖులు దస్తావేజులే కాదు అన్నట్లుగా మనం ఆనాటి ఆ జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి మనకి తెలంగాణ చరిత్రని సంస్కృతిని నిర్మించినటువంటి వాళ్ళు, అంటే సాహిత్యాన్ని ఆధారంగా చేసుకున్నటువంటి వాళ్ళు మనకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి ఆంధ్రుల సాంఘిక చరిత్ర చాలా ముఖ్యమైనది. అలాగే కంభంపాటి సత్యనారాయణ గారు రాసినటువంటి ఆంధ్రుల ఆ చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి గ్రంథాలు కూడా మనం అధ్యయనం చేయాలి. అంటే ఏ రకంగా మనం సాహిత్య చరిత్రని లేదా చరిత్రని సంస్కృతిని పునర్మూల్యాంకనం చేయాలో వాటి వల్ల మనకు చాలా వరకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి కేవలం లభిస్తున్నటువంటి లేదా ప్రభుత్వ పాలకులు ఇస్తున్నటువంటి ఆ సోర్సెస్ మాత్రమే ఆధారపడితే కుదరదు. అలాగే ఆధారపడితే కనుక సంగిశెట్టి శ్రీనివాసరావు గారు ఈరోజు విమానం అనే పుస్తకంలో ఆయన పెట్టింది కానీ, తెలంగాణ దళిత ఉద్యమానికి సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించిన పుస్తకం అందులో కానీ, అలాగే కోయికోటేశ్వరరావు గారు రాస్తున్నటువంటి వ్యాసాలు ఈ మధ్య వివిధ పత్రికల్లో రాస్తున్నారు ఆయన. అలాగే కల్లూరి ఆనందరావు గారు ఆయన ఎప్పుడో అప్పుడే ఒక 2 దశాబ్దాల ముందే దళితులకు సంబంధించినటువంటి చరిత్రని ఆయన పిల్లి శాంసన్ గారు మనకి సాహిత్య చరిత్ర రాశారు, దళిత సాహిత్య చరిత్ర. అది అందుబాటులో లేకుండా పోయింది. ఎలా జరుగుతుంది అనేది మనం చాలా జాగ్రత్తగా, పుస్తకాలు అమ్ముడవడమే కాదు, అమ్ముడవడం ఒకటైతే అమ్ముడైనటువంటి పుస్తకాలు ఏమైపోతున్నాయనేది కూడా ఆలోచించాలి. వేమన గారి సాహిత్యాన్ని అంతా కూడా ఎట్లా చేశారు అంటే చాలామంది చెప్పేది ఏంటంటే కొనేసి వాటిని కాల్చేయడం లేకపోతే పూర్తి చేయడం చేశారు అనేది కూడా ఈ మధ్యకాలంలో ఒక వినిపిస్తుంది. కాబట్టి మన పుస్తకాలు అయిపోవడమే కాదు, ఇప్పుడు మనకు పిల్లి జాన్సన్ గారి పుస్తకం చూస్తే తెలుగు సాహిత్య దళిత సాహిత్య చరిత్ర ఎక్కడ కనిపించట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం దాన్ని డిజిటైజ్ చేయడం కానీ పునర్ముద్రించడం కానీ దాన్ని వ్యాప్తిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కల్లు ఆనందరావు గారు హరిజనుల చరిత్ర రాశారు, హరిజనోద్యమానికి సంబంధించి చాలా విలువైనటువంటి సోర్సెస్ అందులో ఉన్నాయి. కాబట్టి ఈ సోర్సెస్ని తీసుకోవాలి. పునర్మూల్యాంకనం చేయడం ఎలాగా అంటే మనకు శూద్ర కవి శుభమూర్తి రామరాజు భూషణ్ గురించి రాసినటువంటి మనకి కొలకలూరి ఇనాక్ గారి పుస్తకం చూస్తే మనం పునర్మూల్యాంకన దృష్టి ఎట్లా ఉండాలి అనేది ఆయన చాలా గొప్పగా రాశాడు. ఆయన అంతేకాకుండా ఆయన ఆధునిక మనకి జానపదుల సాహిత్య విమర్శ అని ఒకటి రాశాడు. జానపదుల సాహిత్య విమర్శ అంటే జానపదుల్లో ఉన్నటువంటి అంటే మనం ఆధారాలుగా తీసుకునే మనం ఈ ఆధారాలు చాలా ఆధారాల్లో తీసుకునే దాంట్లో మౌఖికమైనటువంటి ఆధారాలు, ఆ ఆధారాలు తీసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా మనం చాలా ముఖ్యం. కాబట్టి ఇలాంటి అన్ని అంశాలు ఉన్నాయి. పాలకులు చరిత్రకారులు తామే ఎంపిక చేసుకుంటారు, తమ వంశ చరిత్రను తామే రాసుకుంటారు, దాన్ని ఆధారంగా చేసుకునే సాహిత్యాన్ని సృష్టించేలా చేస్తారు. ఉదాహరణకి ఒక ఉదాహరణ చెప్తాను. సంస్కృతంలో గంగాదేవి మధుర విజయం రాశారు. మధుర విజయం పేరుతో ఒక సాహిత్య గ్రంథాన్ని రాశారు సంస్కృతంలో. అది వీరకంపరాయల చరిత్ర. గంగాదేవి భర్త అయిన అతను మధురను క్రీస్తకం 1371 ప్రాంతంలో ఆయన పరిపాలన చేశాడు. ఈ సంఘటన ఆధారంగా చేసుకుని గంగాదేవి చరిత్రను రాసింది. ఈ మధ్య వచ్చినటువంటి మీకు ఆంధ్రజ్యోతిలో శ్రీనివాస్ గారు మన ప్రముఖ చరిత్రకారుడు వకుళాభరణం గారు చేసుకుని, అంటే ఇక్కడ చరిత్రని వాళ్ళే నిర్మించుకుంటారు, దాన్నే మనం చరిత్రగా ప్రచారం చేసుకుంటూ ఉంటాం. కానీ మనం సోర్సెస్తో చేసినటువంటి చరిత్రను మాత్రం అది చరిత్రగా అంగీకరించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత రెండవ చరిత్ర ప్రజల చరిత్ర అన్నాడు. ఏ ప్రజల చరిత్ర అన్నప్పుడు యాగంటి చిన్నారావు గారు ఆంధ్రప్రదేశ్ దళిత చరిత్రను రాసిన తర్వాత దాంట్లో ఒక విషయాన్ని నేను 2 నిమిషాల్లో ముగిస్తాను. శ్రీ venkateswara దేవాలయం అంటే venkateswara స్వామి దేవాలయం తిరుమలలో ఉంది కదా, అక్కడ దళితుల ప్రవేశం ఎప్పటి నుంచి ప్రారంభమైంది అనే ఒక అంశాన్ని చాలా గొప్పగా రాశాడు ఆయన. మీకు ఆంధ్రప్రదేశ్ దళిత ఉద్యమ చరిత్రలో చిన్నారావు గారు చాలా సోర్సెస్తో ఆధారాలతో రాశాడు ఆయన. కానీ 16వ శతాబ్దంలో ఉన్నటువంటి అన్నమయ్య ఆయన రాసినటువంటి ఒక చిన్న అంటే బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అని చెప్పి ఎక్కడెవరున్నా హరే ఒకటే అని చెప్పి దళితుల్ని ఆలయ ప్రవేశం చేసినట్లుగా అన్నమయ్య గారు సినిమాలో కనిపిస్తుంది, రాఘవేంద్రరావు గారు చేశారు. నిజానికి అక్కడ చరిత్ర వక్రీకరణ జరుగుతుంది. 16వ శతాబ్దంలో అసలు దళితులకి ఆ ప్రాంతాలకు వెళ్ళడానికి అవకాశం లేదు. అంతేందుకు మనకి భాగ్యరెడ్డి వర్మ గారు విజయవాడలో అది రాసినప్పుడు విజయవాడలో అక్కడ గంగా అది మన దుర్గాదేవి ఆలయంలోకి వెళ్తే అక్కడ రానివ్వకుండా మూసేశారు, 2 రోజులు మూసేశారు అది. కాబట్టి చరిత్ర అంతా కూడా మనం చాలా
అసలు 1930లో ట్రావెన్కూర్లో జరిగిన దాకా అంతకుముందు ఎక్కడ జరిగినట్టు లేదు.
లేదు. కానీ 16వ శతాబ్దంలోనే అది అంటే ఇది 1917 27 17 ప్రాంతంలోనే విజయవాడలో భాగ్యరెడ్డి వర్మ గారు చేసిందని ఇది చరిత్రలో ఆధారాలు కనిపిస్తున్నాయి, కుసుమధర్మ గారు ఇటువంటి వాళ్ళంతా.
ట్రావెన్కూర్లో జరిగింది మొదటిది. అది
కాబట్టి దేవాలయాలలో ప్రవేశం దళితులకు అవసరమా అంటే అది ఒక సామాజికమైనటువంటి విషయం. అక్కడ అందరూ వెళ్తారు అంతే, పూజిస్తారా లేదా అనేది తర్వాత విషయం. మాకు కూడా హక్కు ఉంది అక్కడ కూడా వెళ్ళడానికి అనేది చెప్పాలి. కాబట్టి అక్కడ చరిత్ర వక్రీకరణ జరిగింది అనేది మనకి చిన్నారావు గారి గ్రంథం చూస్తే మనకి చాలా చైతన్యవంతమైనటువంటి స్ఫూర్తివంతమైనటువంటిది చరిత్ర మనకు తెలుస్తుంది. అలాంటి అంశాలు మన సంగిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఈ మన తెలంగాణ దళిత ఉద్యమ చరిత్ర అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కొత్త చరిత్ర నిర్మాణం జరుగుతుంది, సాహిత్య చరిత్ర నిర్మాణం చూస్తే ఒక 2 ఉదాహరణలు చెప్పి నేను ముగిస్తాను. మనకి ఆరుద్ర గారు సమగ్ర ఆంధ్ర సాహిత్య చరిత్ర రాశారు. ఆయన 13 సంపుటాలు రాశారు.
ఆయన చివరి దాంట్లో ఏం రాశారంటే అభ్యుదయ యుగంతో ముగించేశారు. అభ్యుదయ యుగంతో ముగించేశారు, కానీ అది 1990లో ముగించారు. అది అప్పటి వరకు అభ్యుదయ యుగం కొనసాగినట్టుగానే రాశారు తప్ప 1990 నాటికి మనకు దళిత ఉద్యమం కానీ స్త్రీవాదం కానీ చాలా విస్తృతమైనటువంటి స్థాయిలో ఉన్నాయి. కానీ అది ఎక్కడ ఆయన ప్రస్తావించలేదు. జాషువాని ఆయన కవి కోకిలి గారు చూశాడు తప్ప దళిత వేదనను కానీ ఆర్తిని కానీ చూడలేదు. నేను ఆయన మీదే పరిశోధన చేశాను, ఆరుద్ర మీదే పరిశోధన చేశాను. దీన్ని పునర్మూల్యాంకనం చేయడంలో కత్తి పద్మారావు లాంటి వాళ్ళు, బిఎస్ రాములు గారు లాంటి వాళ్ళు చాలా వాస్తవాల్ని వక్రీకరించారు, ఆరుద్రాన్ని చాలా చెప్పారు. ఇటువంటివన్నీ మనం చాలా జాగ్రత్తగా, అంటే అప్పటికే ఉన్నటువంటి చరిత్రని, ఆ చరిత్రని మనం సవాల్ చేస్తూ దాన్ని పునర్నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త వాటిని మనం సేకరించవలసినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా దళిత అంటే మనం తినే ఆహారం, మనం వేసుకునే బట్టలు, మనం మాట్లాడే భాష, ఇదంతా అంటే జీవన విధానమే సంస్కృతి. మన జీవన విధానం గొప్పది కాదు, వాళ్ళ జీవన విధానమే గొప్పదని ఎందుకు చెప్తారు అంటే దాన్ని గ్లోరిఫై చేసుకుంటారు, దాన్ని ఉన్నతీకరించుకుంటారు. మనం దాన్ని ఎందుకు ఉన్నతీకరించుకోలేకపోతున్నాము అనేది మనం ఆలోచించాలి. అది కూడా ఇలాగా పునర్మూల్యాంకనం అంటే ఫైనల్గా మనం ఉన్న పరిస్థితులను, అవగాహనలను లేదా అభిప్రాయాలను పునః పరిశీలించి మళ్ళీ అంచనా వేయడం. ఇది ఒక విధమైన విశ్లేషణ. ఇందులో గతంలో చేసిన నిర్ణయాలను, అభిప్రాయాలను లేదా విశ్వాసాలను మళ్ళీ సరిచూసుకోవడం, అవి ఇప్పటికి సంబంధమా లేదా సముచితమా అని పరిశీలించడం అనేది మనకి ఈ పునర్మూల్యాంకనంలో ఉంటుంది. ఈ పునర్మూల్యాంకనం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయి అంటే మనకి ఆత్మగౌరవ చైతన్యం ఉంటుంది, మా సంస్కృతి గొప్పది అని ఉంది, మా పూర్వీకులు ఎంత వీరోచితమైనటువంటి చరిత్ర ఉంది, ఇవన్నీ కూడా మనకు పునర్మూల్యాంకనం వలన తెలుస్తుంది. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఈ సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి వెళ్ళిపోయి అక్కడ జనమంతా చర్చించుకుంటున్నారు. రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక మెసేజ్ పెట్టారు, ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సదస్సు విజయవంతం కావాలని నేను ఆకాంక్షిస్తున్నానని చెప్పారంటే వాళ్ళు ఎంత క్లీన్ అబ్జర్వేషన్లో ఉన్నారో అర్థమవుతుంది. అంటే ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూనే ఉన్నాం. అలా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి అబ్జర్వేషన్స్ అంతా కూడా మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలనేది ఈ సదస్సు మనకు తెలియజేస్తుంది. నాకు ఇంత గొప్ప గౌరవం, అవకాశం ఇచ్చినటువంటి పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక వారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా వక్తలు చాలా మాట్లాడవలసి ఉంది, దాన్ని దృష్టి పెట్టుకొని నేను తగ్గించాను. ధన్యవాదాలు.